Hello all, నేను మీ Srimahitha. Welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా bendakaya roti pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఇందులో ఒక పది లేత బెండకాయలు తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల బెండకాయ కానీ టమాటా కానీ పచ్చిమిర్చి కానీ ఏదైనా లోపలి వరకు మెత్తగా ఉడికిపోతుంది. మనం రోటి పచ్చడిలో నీళ్లు వేయం కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో ఉడకనిస్తేనే పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. రెండు మూడు నిమిషాల తర్వాత ఒక పది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద టమాటా ముక్కలు, అలాగే పులుపు కోసం కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి టమాటాలోని వాటర్ అంతా వచ్చేసి ఆ వాటర్లోనే బెండకాయ పచ్చిమిర్చి అనేవి మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత రోట్లో అయితే వేసి పచ్చడి దంచుకుందాం. ఫస్ట్ అయితే ఈ పచ్చిమిర్చి అన్నిటిని రోట్లో వేసుకోండి, ఎందుకంటే అన్నీ కలిపి దంచితే పచ్చిమిర్చి అనేది మెదగదనమాట. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్నగా కచ్చా పచ్చాగా దంచేసుకోండి. ఆ తర్వాత మిగిలిన టమాటా కానీ బెండకాయ అదంతా వేసుకొని మళ్ళీ ఒకసారి అలా దంచేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఒకే ఒకటి ఉంది, అదేంటంటే ఆనియన్ అనమాట, పచ్చి ఆనియన్. కొంతమంది ఇలా ఫైనల్గా వేస్తారు పచ్చి ఆనియన్, కొంతమంది ఉడకబెట్టే వేస్తారు. నేనైతే దంచేటప్పుడు వేస్తాను అనమాట. ఇలా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుంటే టేస్టీ టేస్టీ bendakaya pachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నేను ఇందాక పచ్చి ఆనియన్ వేసా కదా, ఆ ఆనియన్ తినేటప్పుడు మధ్యలో పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata, bye bye.